నంద్యాల పట్టణంలో అతి పురాతనమైన ఆలయంలో శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవస్థానం ఒకటి. ఈ ఆలయమునందు ప్రతినిత్యం కూడా అమ్మవారికి మరియు శ్రీ చంద్రశేఖర స్వామి వారికి విశేషమైనటువంటి పూజలు, అభిషేకాలు, నిత్యం కైంకర్యములు మహావైభవంగా జరుగుతున్నాయి. ఈ ఆలయంలో విశేషంగా దాదాపుగా వంద సంవత్సరముల అమ్మవారికి ఎదురు ఎదురుగా వేప వృక్షం ఉండటం మహావిశేషం. ఈ వృక్షంకు భక్తులు ప్రాతినిధ్యం కూడా పసుపు కుంకుమలతో అలంకరించి, గాజులను అలంకరించి, పూలమాలలు అలంకరించి మరియు రాహుకాల పూజలు, నేతి దీపములు కూడా ఇక్కడ విశేషంగా పెట్టి ఈ వేప చెట్టును పూజిస్తూ ఉన్నారు. ఆలయంలో దసరా ఉత్సవములు సమీపిస్తున్న కారణము చేత ఆలయ గోపురములకు మరియు ఆలయము చుట్టూ ఉన్నటువంటి నవరదుర్గములకు నూతనంగా పెయింట్ వేయించాలనేటువంటి సంకల్పంతో దేవస్థానం వారు చెట్టు కొట్టడం చాలా దారుణమని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మాజీ వైస్ చైర్మన్ గంగిశెట్టి విజయ్ కుమార్ మాట్లాడుతూ కాళికాంబ దేవాలయంలో పూజలు అందుకునే వేప చెట్టును కొట్టివేయడం చాలా దారుణమని దేవాలయ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని తీవ్రంగా ఖండించారు.
నిన్నటి దినము అనగా శుక్రవారం రోజు శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవస్థానమునందు పురాతనమైన వంద సంవత్సరం చరిత్ర గల వేప చెట్టు గర్భగుడిలో ఉంది. అందు భక్తులు అందరూ ప్రతిరోజు నిత్యము పసుపు కుంకుమలతో పూజా పునస్కారాలు చేస్తూ వస్తూ ఉంటారు. అటువంటి వేప చెట్టును పైన రంగులకు అడ్డం ఉందనేసి కింది మొద్దుల వరకు నరికిన సందర్భం జరిగినది. దీనికి భక్తులందరూ చాలా బాధతో ఉన్నారు. ఇది ఈవో గారికి పైన ఏసీ కమిషనర్ గారికి పంపడం జరిగింది. ఇది ఈవో గారు బాధ్యత వహించి శుక్రవారం అనేది కానీ కాకుండా ఎవరిని విచారణ కమిటీ వాళ్ళని కానీ ఎవరిని కానీ విచారణ చేయకుండా అది కొట్టడం అనేది చాలా బాధాకరం. ఇది భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది. కాబట్టి ఇతని మీద అసిస్టెంట్ కమిషనర్ కానీ కమిషనర్ కానీ ఇతని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము.